అసలు?
పవన్ కళ్యాణ్కి తెలిసి తెలియని హాఫ్ నాలెడ్జ్ తోటి ఎందుకు మాట్లాడటం?
సో రీసెంట్గా పవన్ కళ్యాణ్ గారు కృష్ణ గారిని గురించి ఏదో నెగిటివ్గా మాట్లాడారని చెప్పేసి, సభలో మాట్లాడారని చెప్పేసి అని అటు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యాన్స్ కావచ్చు, పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు మాట్లాడుతున్నారు. అలాగే mahesh babu గారి ఫ్యాన్స్, కృష్ణ గారి ఘట్టమనేని కృష్ణ గారి ఫ్యాన్స్ కూడా పవన్ కళ్యాణ్ గారిని విపరీతంగా నెగిటివ్గా ట్రోల్ చేయడము, కామెంట్ చేయడం చేస్తున్నారు జన దీని గురించి. ఆయన అన్నది ఏంటంటే, ఎన్టీఆర్ గారు, పెద్ద ఎన్టీఆర్ గారు పార్టీలో ఉన్నప్పుడు వీళ్ళిద్దరూ వేరే పార్టీలో ఉన్నారు. కోట శ్రీనివాసరావు గారు కానీ కానివ్వండి, కృష్ణ గారు కానీ వేరే పార్టీలో ఉన్నారు. అయినా కూడా ఎప్పుడు ఎన్టీఆర్ గారు వాళ్ళని ఏం అనలేదు, మా చేయలేదు అన్న దీని మీద ఆయన మాట్లాడు ఆయన జనరల్గా మాట్లాడింది అది. ఎందుకు ఇది ఈ టాపిక్ ఎందుకు వచ్చింది అసలు?
పవన్ కళ్యాణ్కి తెలిసి తెలియని హాఫ్ నాలెడ్జ్ తోటి ఎందుకు మాట్లాడటం? ఏమి జరిగిందో తెలుసా? కృష్ణ గారికి రామారావు గారికి మధ్య ఏమేమి జరిగినాయి తెలుసా? ఆయన అన్నారో లేదో మీకు ఈయనకేమో తెలుసా? ఏమీ తెలియకుండా ఊరినే అప్పటికి వాళ్ళిద్దరు బంధం అప్పుడు ఈయన ఎక్కడ నిక్కర్లు వేసుకుని గోళీలు ఏమీ తెలియదు. తెలియని విషయాన్ని ఊరినే ఎందుకు ఆయన నోటి దూర, ఆయన ఏమనలేదు, ఏమనలేదు తెలుసు ఆయనకి? రామారావు గారు కృష్ణ గారిని ఏమనలేదు తెలుసు ఆయనకి? ఏమన్నాడో మాకు తెలుసు, ఎందుకు విరోధాలు వచ్చినాయో మాకు తెలుసు, మేము ఉన్నాం. ఏమి తెలియకుండా ఏదో ఒకటి వాగాలని చెప్పి ఆయన దగ్గర ఉన్న పవన్ కళ్యాణ్ అక్కడే ప్రజల్లో వీక్ అవటము, ప్రజల్లో ఇదవటము, ఒక విషయ పరిజ్ఞానం లేకుండా మాట్లాడకూడదు. నువ్వు రాజకీయ నాయకుడిగా ఒక పార్టీ పెట్టావు, పార్టీ పెట్టినప్పుడు నీ మాట ప్రతిదీ నిర్దిష్టంగా ఉండాలి. నీ మాటది ప్రతిదీ ప్రజలు మధ్యలోకి వెళ్తుంది. ఒక నాయకుడు ఏదో మామూలు ఒక ఆర్టిస్ట్గా వచ్చి మాట్లాడితే పెద్ద పట్టింపు రాదు.
అవును.
ఇప్పుడు ఆలీ వచ్చి మాట్లాడతాడు, ఇంకొకళ్ళు వచ్చి మాట్లాడతారు, పెద్ద పట్టించుకోరు. ఏదో మాట్లాడే లేరు జనాలు చూసేవారు. నువ్వు ఒక పార్టీ, రాజకీయ పార్టీ స్థాపించి నాయకుడుగా, ఒక రాజకీయ నాయకుడిగా మాట్లాడుతున్నావు.
అవును.
మరి ప్రజలు ప్రతి నీ విషయం, నువ్వు మాట్లాడే ప్రతి విషయం, ప్రతి మాట వాళ్ళ చెవుల్లోకి వెళ్తాయి, వాళ్ళు దాని మీద చర్చలు చర్చలు ఉంటాయి.
అవును.
అన్నప్పుడు నువ్వు అతి జాగ్రత్తగా నియంత్రణతో మాట్లాడాలి, ఒక నిబద్ధతతో మాట్లాడాలి. మాట్లాడావంటే ఒక మాట గన్ షాట్ లాగా ఉండాలి. అంతే గన్ షాట్ అంటే పుడుస్తా, తంతా తంతా, బట్టోడ తీస్తా, పాతాళాన్ని తొక్కుతా, ఇక నిన్న కూడా సింహాలు కాదు పంది కొక్కులు, ఏం భాష అది? నువ్వు అలా మా అతనికి అనవసరం. రా నువ్వు కృష్ణ గారికి సంబంధించి మాట్లాడే రైట్ నీకు ఎక్కడిది? ఏదో బా mahesh babu గురించి మాట్లాడితే మాట్లాడు, నీ తరం నీకు తెలుసు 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 తెలియదు, మీ ఇద్దరు ఒక తరం మాట్లాడు. కృష్ణ గారి తరము రామారావు గారు కృష్ణ గారికి ఉన్న వైరుధ్యం ఏంటి? వాళ్ళు ఎంతటి ఒకళ్ళనొకళ్ళు ఎంతగా అభిమానించేవారు, ఎంత ఎందుకు విభేదించారు, విభేదించే దాంట్లో కారణాలు ఏంటి, ఏం తెలుసు నీకు? ఏమి తెలియకుండా ఆయన ఏం అనలేదు అంటే ఏం అనలేదు తెలుసా నీకు? ఏం అనకుండానే కృష్ణ ఏమన్నా ఆయన ఏమన్నా పిచ్చోడా? అందరితోటి బాగుండే అందరితోటి మంచిగా ఉండే కృష్ణ గారు అంటాడు, ఆయనతోటి ఎందుకు విభేదిస్తాడు? విభేదించాల్సిన అవసరం ఏమొస్తుంది?
తెలిసి తెలియకుండా ఏం జరిగిందో తెలియదు నీకు. తెలియనప్పుడు మూసుకుని కూర్చోవాలి.
హ్మ్. హ్మ్.
తెలిసినట్టు ఏదో సులువాగుడు ప్రజల్లోకి వెళ్ళాం కనుక జనాలు ఉన్నారు కనుక మాట కరెక్ట్. అతను చే అతను మాట్లాడిన తప్పు, కరెక్ట్ రోల్ చేస్తారు అంతే.
హ్మ్. హ్మ్.